Everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in UK. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను, షీర్ కుర్మా అన్నమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా దాని ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇప్పుడు మనము షీర్ కుర్మా ప్రాసెస్ కోసం స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకుంటున్నాను. బౌల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేశాక నేను మిల్క్ తీసుకుంటున్నాను.
నేను 1.5 లీటర్ పాలైతే తీసుకుంటున్నాను. ఒక కప్పు సేమియాకి మనము 1.5 లీటర్ తీసుకోవాలి. పాలు ఎక్కువగానే పడతాయి మనకి. కొంచెము ఎక్కువగా మరిగించి పాలని దగ్గరికి చేసి వేసుకుంటామన్నమాట సేమియాని, అందుకే ఎక్కువ పడతాయి.
ఒకవైపు ఇక్కడ పాలు వేడవుతున్నాయండి. మనం తీసుకున్న పాలు నేను ఇక్కడ నాన్ స్టిక్ది బౌల్ తీసుకున్నాను, ఎందుకంటే పాలు కొద్దిగా మరిగాక మనకి కింద అతుక్కపోకుండా ఉండడం కోసము కొంచెం థిక్ బౌల్ తీసుకున్నాను. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవి ఖర్జూర డేట్స్ అండి. అలాగే క్యాషూ నట్స్ తీసుకున్నాను. ఇంకా బ్లాక్ రేజన్స్, ఇవి కిస్మిస్ అన్నమాట. అలాగే బాదాం అండి, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4-5 పిస్తా తీసుకోవాలి మనము. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటిని మనము ఇప్పుడు నెయ్యిలో వేయించుకుందాము. ఇప్పుడు నేను ఇంకొక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఒకటి స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత నెయ్యి తీసుకుంటున్నాను. మనం ఇందులో ఇంకా పంప్కిన్ సీడ్స్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నెయ్యి వేడైందండి. ఈ నెయ్యిలోకి నేను ముందుగా బాదం వేసేసుకుంటున్నాను. అలాగే కిస్మిస్, ఇది బ్లాక్ కిస్మిస్ అండి, అందుకే అలా ఉన్నాయి కలర్. ఇంకా కాజు వేసుకుంటున్నాను. అలాగే డేట్స్ ఖర్జూర వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం మంచిగా లైట్ బ్రౌన్ వచ్చేసరికి వేయించేద్దాం. లైట్ గోల్డెన్ కలర్ రావాలి మనకి. చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నా నేను. ఇక్కడ చూడండి, ఒకవైపు పాలు మరుగుతున్నాయి, మనకి పొంగొస్తున్నాయి. స్టవ్ చిన్నగా చేసేసి పొంగు రాకుండా మనం కలుపుకుందాము. కొంచెం కొద్దిగా బాగా మరగనివ్వాలి పాలను. మనము స్టవ్ చిన్నగా పెడుతూ మీడియం హీట్లో పెట్టేసుకొని బాగా మరగనివ్వాలి.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయాయి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి చూడండి. ఇంకా మనం వీటిని పక్కన తీసి పెట్టేసుకోవచ్చు ఒక ప్లేట్లోకి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇవన్నీ పక్కన తీసి పెట్టేసుకుందాము. ఈ మిగిలిన నెయ్యిలోనే మనము షీర్ కుర్మా సేమియా వేయించుకుంటామన్నమాట.
నేను డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్నాను కదా, అదే నెయ్యిలోకి ఈ షీర్ కుర్మా సేమియా ఉంటుంది కదా, సన్నగా ఉంటుంది, దీన్ని వేసి వేయించుకుంటున్నాను. ఒక లో హీట్లో ఫ్రై చేసుకోవాలండి ఈ సేమియాని. కొంచెం ఒక 1-2 మినిట్స్ ఫ్రై చేసేసుకొని మనం పాలల్లో యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న నెయ్యి సరిపోతుంది ఫ్రై చేయడానికి. చూడండి, ఇక్కడ పాలు బాగా మరుగుతున్నాయి. పాలు బాగా మరగాలన్నమాట. మనకి కొంచెం ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. మీగడ అలా వస్తుంది పైకి. నేను ఒక 4 యాలకులు తీసుకుంటున్నాను. మనం పొడి చేసేసి ఈ పాలల్లో మిక్స్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట యాలకుల స్మెల్. ఇక్కడ సేమియా వేగిపోయింది. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. లైట్గా వేగితే చాలు, మనకి గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది కదా. దీన్ని పక్కన పెట్టేసుకున్నాను.
ఈ పాలలోకి నేను పొడి చేసి పెట్టుకున్న యాలకుల పొడి ఒక చిటికెడు వేస్తున్నాను. అలాగే ఇందులోకి షుగర్ ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. సేమియా షీర్ కుర్మా సేమియా మనం 1 కప్ తీసుకున్నాము, అందుకని దాంట్లోకి నేను హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. మీరు షుగర్ తక్కువ కావాలంటే షుగర్ తక్కువగా యాడ్ చేసుకోండి, తక్కువగా స్వీట్ తినేవాళ్ళు. ఎందుకంటే ఇందులో మనం డేట్స్ వేస్తున్నాము, బ్లాక్ కిస్మిస్ వేస్తున్నాము, అవి బాగా స్వీట్గా ఉంటాయి. ఇంకా షుగర్ ఎక్కువగా వేసుకుంటే ఎక్కువ షుగర్ అయిపోతుంది.
చుట్టూ మీగడని మిడిల్లో కనుక్కుంటున్నాను. ఈ టేస్ట్ బాగుంటుంది. మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. అలాగే మనం వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసేసుకుంటున్నాను ఇందులోకి. మొత్తము కలిపేసుకుందాం మంచిగా. కాసేపు మరగనివ్వాలి. సేమియా పాలల్లో కొద్దిగా ఉడకాలన్నమాట. ఈ షీర్ కుర్మాకి కొద్దిగా పాలు ఎక్కువగానే పడతాయి.
మనం ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే ఇంకొక 5 నిమిషాలు మీడియం హీట్లో ఉడికించుకోవాలి. మనకి చూస్తే తెలిసిపోతుంది ఇలా టచ్ చేసి షీర్ కుర్మా ఉడికిపోయిందని. ఇప్పుడైతే బాగా మరిగి ఉడికిపోతుందండి.
ఇప్పుడైతే షీర్ కుర్మా మంచిగా మరిగిపోతుందండి. అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్. ఒకసారి దీన్ని చూసేయండి మీరు.
పాలు మొత్తం దగ్గరకు అయిపోయాయి, చూసారు కదా. షీర్ కుర్మా సేమియా మంచిగా ఉడికిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
చాలా హెల్తీ, చాలా రుచిగా ఉండే షీర్ కుర్మా మనకి రెడీ అయిపోయింది. ఇలా ఉంటుందన్నమాట. మనం డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి ఖర్జూరా అవన్నీ ఈ కలర్లో ఉంది, గోల్డెన్ క్రీమ్ కలర్లో వచ్చిందనమాట. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం ఇప్పుడు. చూసారు కదండి షీర్ కుర్మా ప్రాసెస్ చాలా టేస్ట్ బాగుంటుంది. మీరందరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching my video. Bye now.